నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. సో ఆగస్టు మాసంలో మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఆగస్టు మాసం, అందులోనూ శ్రావణ మాసం, మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు, ఎలాంటి జాగ్రత్తలు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వాళ్ళ గ్రహస్థితిని మనం నిర్ణయం చేసేటప్పుడు, వాళ్ళ యొక్క ఫలితాలను నిర్ణయం చేసేటప్పుడు ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుకు తెలుసుకుందాం. శుక్రగురుల యొక్క సంచారం మిథున రాశిలో సంచారం చేయటం, ఆగస్టు ద్వితీయార్థంలో ద్వితీయార్థంలో శుక్రుడు కర్కాటక రాశిలోకి వెళ్ళటం ఇరవై ఒకటవ తారీఖు తర్వాత, రవి బుధులు కర్కాటక రాశిలో సంచారం చేయటం, ద్వితీయార్థంలో రవి సింహరాశిలోకి సంచారం చేయటం, కేతువు సింహంలోను, అలానే కుజుడు కన్యారాశిలోను, రాహు కుంభరాశిలోను, మీనంలో శని వక్రగతి స్థితిలో సంచారం చేయడం జరుగుతుంది. ఇది గ్రహస్థితి. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది మనం చూసుకునేటట్టయితే, ముఖ్యంగా కొన్ని గ్రహాల యొక్క కంజంక్షన్ వల్ల మిశ్రమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి మకర రాశి వాళ్ళకి. ముఖ్యంగా మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మనకి మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. మిథున రాశిలో గురువు యొక్క సంచారం ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో ఇబ్బందులు పడే సూచనలనే ఉంటాయి. ఆ ఇబ్బందులు పడుతున్న ఈ సూచనలని నాయకంటి గారు చెబుతున్నప్పుడు మీరేం చేయాలి? దానికి పొదుపు మార్గాన్ని ఆలోచన చేయాలి. ఉన్న నిజాన్ని చెప్పినప్పుడు దాని యొక్క టెక్నిక్ ఏంటంటే పొదుపు పాటించాలి, అంతేగా. నిజాన్ని హానెస్ట్గా అంతే అంతే. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి ఆరో స్థానంలో గురువు మంచివాడు కాదు, వెరీ క్లియర్ అది. రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు మంచివాడు అంతే, అది రూల్ నెంబర్. ఆరవ స్థానంలో గురువు బాగలేదు అని అంటే కాలం కలిసి రాదు అంటే కాళ్ళు మూసుకుని కూర్చోవాలంటారు. అంటే మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకుని ఉండాలి. ఎక్కడా డబ్బులు ట్రాన్సాక్షన్ చేయకూడదు. వచ్చిన దాన్ని సరైన సద్వినియోగం చేసుకోవాలి. విద్యార్థులు చదువు మెట్ల చదువు పట్ల అశ్రద్ధ లేకుండా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. సంతానం పరంగా ఇబ్బందులు కలగకుండా బహుజాగ్రత్తగా ఉండాలి. సంతానం గురించి ఆందోళన చేస్తుంటారు వీళ్ళు. సంతానం ఎలాగా డెవలప్మెంట్ ఏంది, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా ఏంది, భార్యాభర్తల యొక్క సమస్య ఏంటి, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఏంటి, అన్ని విషయాలన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళు ఆ సిపియులో కనుక సీడీ పెట్టినట్టుగా తలలో ఇవన్నీ నిక్షిప్తం చేసుకుంటుంటారు. కొన్ని కొన్ని వదిలేసే లిమిట్ కొన్ని జరుగుతుంటాయి. మనం ఎంత నిక్షిప్తం చేసుకున్నా చేసుకోకపోయినా కూడా కొన్ని జరుగుతుంటాయి. అయితే బట్ వీళ్ళకి నిష్ణాతులైన వాళ్ళు, ఎమినెంట్ పర్సన్స్ వీళ్ళతో కలవబోతున్నారు. అంటే వ్యాపారరీత్యా అనుకోవచ్చు, ఉద్యోగంలో తోటి కొలీగ్స్ అనుకోవచ్చు. అంటే మంచి పండితుల యొక్క కలయిక అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు కొన్ని పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉండటం ఒకటి, ఉద్యోగాలు కూడా ఇప్పించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో గురువు ఒక మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. శుక్రుడు కూడా మిశ్రమైన ఫలితాన్నే ఇస్తాడు వీళ్ళకి. శుక్రుడు సహజంగా ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పది పదకొండు స్థానాల్లో మాత్రమే మంచివాడు. ఆరవ స్థానంలో మిశ్రమైన ఫలితాలు అంటే పెళ్ళిళ్ళు సమస్యలు లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మ్యారేజ్ సంబంధించిన ట్రబుల్స్ రావటం ఒకటి, సంబంధాలు ఏది కూడా కుదరకపోవటం, వీళ్ళు ఎవ్వరూ కూడా కన్సిడర్ చేయకపోవటం, ఏది కూడా వీళ్ళు ఒప్పుకోరు, అగ్రీ కారు, కన్సిడర్ చేయలేరు వీళ్ళు. అంత ఓపిక లేకపోవటం కానీ, సహనం కానీ, లేకపోతే వాళ్ళ మీద ఇష్టం లేకపోవటం కానీ కొన్ని జరుగుతుంటాయి. అంటే పెళ్లి సంబంధాలు అనేవి క్లియర్గా కుదరవు నిజం చెప్పాలంటే. అలాని కుదరలేదని బాధపడాల్సిన అవసరం లేదు, తర్వాత రోజుల్లో కుదరచ్చు. గోచారీత్యా గ్రహాలు మారిపోతూనే ఉంటాయి. ఇప్పుడున్న కాలం రేపు ఉండదు, రేపున్న కాలం ఎల్లుండి ఉండదు. ఎప్పుడు కూడా పెనుమార్పులు జరుగుతుంటుంటాయి. అయితే ఎవరితోటి కూడా వివాదాలు చేయకుండా ఈ ఆగస్టు మాసంలో ఎవరిని నమ్మకూడదు. నమ్మినట్టు మాత్రమే నటించాలి. అంటే పాత్రధారులుగా పోషించాలి వీళ్ళు. తొందరపడి నమ్మకూడదు. అంటే గ్రహస్థితి అలా ఉంది కాబట్టి అలానే ఉండాలి, తప్పదు. ఆ పాత్ర మనం పోషించాలి. తర్వాత మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు శని వక్రగతిలో నుంచి వక్రగతిలో ఉండటం వల్ల కొంత ఆరోగ్యపరంగా గైనకు సంబంధించిన ఇష్యూస్ రాకుండా, అబ్డోమెన్ రాకుండా కొద్దిగా జాగ్రత్త పడటం అనేది మంచిది. అయితే మొండి బాకీలు వసూలు కావటం, ధనపరంగా ఇబ్బందులు అనేవి కలగవు, వస్తుంటుంది కానీ అనవసరంగా ధనం ఖర్చు పెట్టకూడదు. అనవసరంగా ఫైనాన్షియల్ పరంగా ఖర్చు విపరీతంగా ఖర్చులు పెంచుకోకూడదు. పెంచుకోవటం వల్ల వీళ్ళకి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. నష్టం జరగకుండా చూసుకోవాలి. అలానే సప్తమంలో బుధుడు రవి, వ్యాపారానికి వెళ్ళొచ్చు, నూతన వ్యాపారం చేయొచ్చు, కానీ స్మాల్ ఇన్వెస్ట్మెంట్ స్మాల్ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే ఉండాలి. ఇక్కడ భాగస్వామ్యం అంటే భాగస్వామ్యం అంటే ఈ మధ్యకాలంలో భార్యాభర్తల భాగస్వామ్యం అంటున్నారు, చాలా తప్పది. ఆ రాంగ్ డిసైడ్ చేస్తున్నారు. సహధర్మచారిణి అంటారు. అంటే భాగస్వామ్యం అంటే ప్రతివాడు భాగస్వామి కాదు. వ్యాపారంలో పెట్టుబడి పెట్టినవాడే భాగస్వామి, కానీ కొడుకు భాగస్వామి కాదు, కూతురు పార్ట్నర్షిప్ కాదు.
వాళ్ళ ఇంట్లో పాత్రధారులు. మనం భాగస్వామ్యమని పార్ట్నర్షిప్ అనే ఎవరన్నాది మనతో బిజినెస్ పెట్టుబడులు పెట్టేవాళ్ళు, ఒక వ్యాపారంలో మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు, మన మీద క్యాపిటల్ అమౌంట్ పెట్టేవాళ్ళని పార్ట్నర్షిప్ అంటారు. అందువల్ల బిజినెస్ పరంగా వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఉద్యోగపరంగా కూడా స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉద్యోగపరంగా కూడా స్థానచలనం జరుగుతుంది. ఎందుకంటే మకర రాశ్యాధిపతి శని తృతీయంలో ఉండటం, అలానే రాస్యాధిపతి కూడా శని, ద్వితీయాధిపతి కూడా శని తృతీయ స్థానంలో ఉండటం వల్ల వ్యాపారం అనేది అనుకూలంగా ఉంటుంది, దాని తప్పేమీ లేదు. కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. అలానే వీళ్ళకి జాతకంలో వ్యయాధిపతి గురువు షష్టమంలో ఉండటం, తృతీయాధిపతి గురువు షష్టమంలో ఉండటం వల్ల ఆర్థిక సమస్యలు రాకుండా చూసుకోవాలి. అంటే డబ్బులు ఫైనాన్షియల్ పరంగా వస్తాయి, అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ అంటే రాబడి వస్తుంటుంది, అంటే ప్రాఫిట్ అండ్ లాస్ అంటారు. ప్రాఫిట్ అండ్ లాస్ అంటే ఏంటంటే మనకి డబ్బులు వస్తున్నాయి, వచ్చిన ఖర్చు చేయటంలో ఒక లిమిట్ ఉంటుంది, ఒక అవధి, ఒక పరిధిని మనం ఆలోచన చేయాలి. దాని విషయంలో కూడా చాలా జాగ్రత్త ఉండాలి. అలానే వీళ్ళకి అష్టమంలో కేతు ఉంటాడు. అష్టమంలో కేతు ఉంటే కొన్ని పనులలో వాయిదా జరుగుతుంటుంది. అలానే భాగ్యంలో కుజుడు ఉంటాడు. భాగ్యంలో కుజుడు ఉంటే భూ భూ సమస్యలు, ఇళ్ల నిర్మాణం చేపట్టే అవకాశాలు, అలానే భూ వివాదాలు జరుగుతుండగా కూడా ఇల్లు కొనుగోలు చేయటం, వ్యవసాయ అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేయటం, అలానే కెమికల్ కంపెనీస్లో జాబులు చేరటం, ఆర్థిక పరంగా కొంత పుంజుకుంటారు. ఆర్థికంగా పుంజుకుంటున్నారని చెప్పంగానే మళ్ళీ ఇంకొక పాయింట్ ఉంది లాజికల్. కొన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల డబ్బులు డిక్రీజ్ అవుతుంటాయి. ఆ డిక్రీజ్ కాకుండా ఎండ్ చేయాలి, అప్పుడు అనుకూలంగా ఉంటుంది. ఫస్ట్ నెంబర్ వన్ పాయింట్ ఇక్కడ గోచారరీత్యా నిజంగా కొన్ని గ్రహాలు బాగున్నాయి, వీళ్ళకి కొన్ని గ్రహాలు మిశ్రమంగా ఉన్నాయి. కాబట్టి బహుజాగ్రత్తగా ఉండి కొన్ని రెమెడీస్ పాటించి ముందుకెళ్తే సరిపోతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి. ఈ జాతకం విదేశాలకు అబ్రాడ్ వెళ్తారు. విద్యార్థులు కొంత చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే షష్టమంలో గురువు దక్షిణామూర్తి స్తోత్రాన్ని అలాంటి పారాయణం చేయటి కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఇక ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు దైవారాధన చేయడం ద్వారా వీళ్ళకి బాగుంటుంది అంటారు గురు?
శని యొక్క ఆరాధన చేయటం కంపల్సరీ. ఓం నమ శివాయ పంచాక్షరి, నీలాంజన సమాభాసం రవిపుత్రయమాకృతం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని, దత్త కవచాన్ని, దత్త పారాయణాన్ని విద్యార్థులు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. అలానే గరికతోటి గణపతి యొక్క ఆరాధన, గకారంతో గణపతి యొక్క ఆరాధన చేయటం వల్ల మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.